గ్రామంలో కొత్త వ్యక్తులు సంచరిస్తే, ఎవరైనా వచ్చి ఇక్కడ ఉంటున్నారు, వాడి ప్రవర్తన మామూలుగా వచ్చాడు, పని చేసుకుంటున్నాడు, ఇదిగో కయ్యల్లో పోతున్నారు, కూలీ పనులు చేసుకుంటున్నాడు, ఇటుక బట్టీల్లో చేసుకుంటున్నాడు, లేకపోతే రొయ్యల గుంటల దగ్గర కూలీ పనులకు పోతున్నాడు, ట్రాక్టర్ డ్రైవర్కి పోతున్నాడు, లేదా ఊరక సోదాగా తిరుగుతా వాడంతా సోకు, వాడు ఖర్చు పెట్టడం, డబ్బులు, వాడి వ్యవహారాలు అన్నీ ఇంకో తేడా అర్థమైంది మనకి. మనం ఎట్టున్నామో మన పక్క వాళ్ళు ఎట్టున్నారు, వాడు ఎట్టున్నాడు, తేడా వాడు అనేది మనం గమనించగలం. మనుషులు అందరం ఆ మాత్రం తెలివితేటలు లేకుండా లేం కదా. అట్లాంటి ఏదన్నా ఉంటే కూడా వెంటనే పోలీస్ స్టేషన్కి ఇన్ఫార్మ్ చేయడం, లేకపోతే గ్రామ పోలీస్ సచివాలయాల్లో ఉన్నారు కాబట్టి వాడేదో తేడాగా ఉన్నాడమ్మా కొంచెం గమనించంటే వాళ్ళు ఎంక్వైరీ చేసి మనకైనా చెప్తారు. దానివల్ల ఏంటంటే రేపటి రోజు మీ గ్రామంలో ఎవరో ఒకళ్ళు ఒక పెద్ద సమస్యలు ఎదుర్కొనేటువంటి అవకాశం తగ్గింది. కొంతమంది నమ్మకంగా వస్తారు, ఏదో పెళ్ళుంది వెళ్ళి రావాలని.